ప్రైజ్ లార్డ్. బాగున్నారా? శ్రమ దినాల్లో మూడవ రోజున దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం మూడవ వచనం. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను. ఈ యొక్క వాక్యాన్ని బట్టి కొద్ది విషయాలు వినబోతూ ఉన్నాం. శ్రమ దినాలు నలభై రోజులు ఉండగా యేసు ప్రభు వారు నలభై రోజులు శ్రమ పడ్డారు కాబట్టి మనం కూడా నలభై రోజులు శ్రమకాలం చేయాలి అనుకుంటున్నారు కొంతమంది. అది తప్పు. యేసు ప్రభు వారు అర్ధరాత్రి పట్టుకుంటే తర్వాత రోజు మూడు గంటలకు చనిపోయాడు. అంటే దాదాపు పద్దెనిమిది గంటలు పదహారు గంటలు మాత్రమే యేసు ప్రభు చిత్రహింసలు పడి చంపబడ్డాడు. యేసు ప్రభు వారు నలభై రోజులు శ్రమ పడలేదు, కానీ ఆయన పద్దెనిమిది గంటలు పదహారు గంటలు భయంకరంగా కొట్టబడి అయితే శారీరకంగా శ్రమలు అనుభవించాడు. అయితే మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా కూడా పుట్టిన తల్లి గర్భం నుంచి వచ్చిన నాటి నుంచి మరణించేంత వరకు కూడా ఆయన ఏదో రకంగా శ్రమ పడుతూనే ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆ చనిపోయే ఒకరోజే కాదు, కానీ తల్లి గర్భం నుంచి వచ్చిన నాటి నుంచి శ్రమ పడుతూనే ఉన్నాడు. ఎందుకంటే మనకు ఫ్రీడమ్ ఉందండి. ఫ్రీడమ్ అంటే చేతులు ఊపుతున్నాం, అటు తిరుగుతున్నాం, ఇటు తిరుగుతున్నాం, అన్ని చేయగలుగుతున్నాం. మనకున్న పరిధిని బట్టి మనం ఏది కావాలంటే అది చేయగలుగుతాం, అంటే మనకున్న పరిధిని బట్టి. కానీ యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు గమనించినట్లయితే ఆయన సమస్తము ఎరిగిన వాడు, సమస్తాన్ని తయారు చేసిన వాడు ఆయనే, సృజించిన వాడు ఆయనే. అలాంటి యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఆయన పరిస్థితి అంటే, కొన్ని కొన్ని చెరసాల్లో ఖైదీలు బాగా, అంటే మామూలు జైల్లో ఉంచుతారు, కానీ వాడు బాగా గొడవలు చేసి కొడుతున్నట్లయితే వాడిని తీసుకెళ్లి చీకటి గదిలో ఉన్న దాంట్లో పడేస్తారు. అది చాలా ఇరుగ్గా ఉంటుంది చీకటి గది. ఇంకా కొన్ని జైల్లో చాలా భయంకరమైన శిక్ష ఒకటి ఉంటుంది. అదేంటంటే ఆ ఖైదీ కనుక మాట వినట్లేదు ఆ చీకటి గదిలో వేసిన, అంటే అలాంటి ఖైదీని తీసుకెళ్లి నా అంటే గోడ చాలా దగ్గరగా ఉంటది, ఒక మనిషి నిలబడేంత ప్లేస్ మాత్రం ఉంటది, మొత్తం గోడ ఉంటది, చుట్టూ ఎంత ఖాళీ ఉంటుందో ఒక మనిషి నుంచోగలడు అంతే. అలాంటి దాంట్లో పెట్టి పైన మూతేస్తారు. అలాంటి పరిస్థితిలో ఆ వ్యక్తి అటు కదలలేడు, ఇటు కదలలేడు, భయంకరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కూర్చోలేని కూడా కూర్చోలేడు. ఆ పనిష్మెంట్ ఉన్నంతసేపు అలాగే. మరి యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చినప్పుడు కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడు. ఎందుకంటే ఆయన సమస్తము తెలిసిన వాడు, అన్ని ఎరిగిన వాడు, అన్ని తయారు చేసిన వాడు. ఆయన తల్లి గర్భంలోకి వచ్చి గమనించినట్లయితే ఆ గర్భంలో ఎలా ఉన్నాడో అక్కడ శ్రమను అనుభవించాడు. ఈ లోకంలో పేదింట్లో పుట్టి అక్కడ శ్రమలు అనుభవించాడండి. అంటే ఆయన శ్రమల గుండానే ముందుకు కొనసాగాడు. అలాంటి శ్రమల్లోనే ఈ రోజున మనం చూడబోతున్నాం. యెషయా గ్రంథకర్త రాశాడు. యెషయా గ్రంథం అంటే అది చిన్న బైబిల్ అనొచ్చు. అరవై ఆరు పుస్తకాలు బైబిల్లో ఉంటే అరవై ఆరు అధ్యాయాలు యెషయా గ్రంథంలో ఉంటాయి. యేసు పుట్టుక నుంచి, ఆయన పరిచర్య నుంచి, మరణ పునరుద్ధానములు వచ్చే రాకడ గురించి యెషయా గ్రంథంలో రాయబడి. ఈ యెషయా ప్రవక్త రాస్తున్నాడు ఆయన గురించి. ఆయన తృణీకరింపబడిన వాడు ఆయను. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో తృణీకరింపబడిన వాడు ఆయన. తృణీకారం ఎవరికి ఇష్టం అంటుందండి? తృణీకారము అనే అర్థం ఏంటంటే పక్కన పెట్టడం, లేదా పో మాకు అవసరం లేదనడం, పక్కన పెట్టడం, లేకపోతే అగౌరవపరచడం, నువ్వు మాకు అవసరం లేదు పో అన్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకంలో తృణీకరించబడ్డాడండి.
యేసు ప్రభు వారు అది అది బాధే. నిన్ను ఎవరన్నా ఇలా పక్క ఏ పో పక్కన కూర్చుంటే ఏ పో అవతలకి అన్నారు అనుకో, లేకపోతే నువ్వు మాటలు చెప్తుంటే ఏ నర్మి నీకేం తెలుసు లే అవతల పో అని అంటే బాధ కలుగుద్దా లేదా? యేసు ప్రభుని లోకము తృణీకరించింది. ఆయన సర్వము ఎరిగిన వాడు, సర్వము సృజించిన వాడు, అన్ని తెలిసిన వాడు. ఆయన్ని లోకం సృ తృణీకరించింది, పక్కన పెట్టింది. ఏ నువ్వు మాకు అవసరం లేదని. ఆయన తృణీకరింపబడిన వాడు. ఎందుకు యేసుక్రీస్తు వారు తృణీకరించబడ్డాడు? ఎందుకు యేసుక్రీస్తు వారు ఈ లోకము చేత, మనుషుల చేత ఎందుకు తృణీకరించబడ్డాడో తెలుసుకోవాలి. మొదటి విషయము వాగ్దానం నెరవేర్పు కొరకు. ఆయన ఎందుకు ఈ లోకం చేత తృణీకరించబడ్డాడంటే వాగ్దానము నెరవేర్పు కొరకు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో, ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడు. నిరాకరింపబడ్డాడండి. నువ్వు మాకు అవసరం లేదన్నారండి, తృణీకరించారంట. యెషయా భక్తుడు రాసినాడు, ఈ లోకాన్ని విమోచి విమోచించే దేవుణ్ణి వాళ్ళు తృణీకరిస్తారు, నిరాకరిస్తారు, నువ్వు మాకు వద్దంటారు అనే వాగ్దానము ప్రవచనం నెరవేరాలి కాబట్టి, వాగ్దానం నెరవేరాలి కాబట్టి చెప్పిన ప్రవచనం నెరవేర్చడం కొరకు యేసుక్రీస్తు వారు తృణీకరింపబడిన వాడు ఆయన. ఎందుకంటే మనకంటూ లిమిట్స్ ఉంటాయండి, ఇది చేయగలం అది చేయగలం, కానీ దేవుడు యేసయ్య అన్ని చేయగలడు. మనుషులు తృణీకరించారు, లోకం తృణీకరించింది, అయినా యేసు ప్రభు తృణీకరించబడకుండా ఉండడానికి ఏమన్నా చేయొచ్చు. వాళ్ళు ఓయ్ పో వద్దు అన్నారంటే వాళ్ళని ఇష్టపడలేక దేవుడు ఏదైనా చేసే. నువ్వు ఒక వ్యక్తి బేసిక్గా మనం ఎప్పుడు పోమంటాం, ఒక మురికి కాళ్ళతో ఇంట్లోకి వచ్చేసాడు, బాగా మురికి అనిపించేసుకున్నాడు, అలాంటి వ్యక్తిని ఏమంటాం మనం? ఏ బయటకు పో అంటాం. వాడు అప్పుడు గ్రహించుకుని, ఆహా నన్ను ఎందుకు పోమంటారు, నా కాళ్ళకి మురికి అంటుకుందానా, సరే సరే ఈ మురికి నేను కడుక్కొస్తానని కడుక్కొచ్చినాక ఏం చేస్తాం, లోపలికి రానిస్తాం. అంటే యేసయ్య తను ఎందుకు తృణీకరిస్తున్నారో తనకు తెలుసు. ఒకవేళ తన్ని మార్చుకుంటే యేసయ్య ఎందుకు తృణీకరించబడ్డాడో చెప్తానండి. అయితే ఆయన మంచి చేసినందుకే, చెడు చేసినందుకు కాదు. అంటే ఆయన మంచి చేస్తున్నాడనే ఈ లోకం తృణీకరించింది, అది యేసయ్య అంగీకరించాడు. ప్రవచనం నెరవేర్చడం కొరకు ఆయన ఎవరు తృణీకరిస్తున్నా ఎవరు తృణీకరిస్తున్నా ఎస్ ఎస్ తలంచుకున్నాడు. అంతేగాని దాన్ని ఎందుకు మార్చుకోలేదంటే, మార్చుకోవడం అంటే మనకి ఇక్కడ ఒకలా అర్థం వచ్చు, నేను చాలా ఈజీగా చెప్తా. హేరోదు దగ్గరికి యేసు ప్రభు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత హేరోదు చాలా సంతోషించేది. యేసు దగ్గరికి వచ్చి, యేసయ్య ఎలా ఉన్నావు, ఏంటి ఒక అద్భుతం చేయవా అని హేరోదు చాలా సంతోషించాడు. అక్కడ చూడొచ్చు, యేసు ప్రభు కనిపెడుతున్నాడే. యేసు దగ్గరికి వస్తే యేసయ్య అన్నాడు, యేసయ్య ఒక అద్భుత కార్యం చెయ్యి.
అద్భుత ఎన్నిసార్లు చెప్పినా యేసు ప్రభు అద్భుత కార్యం చేయాలా, మాట్లాడలా. అప్పుడు హేరోదు ఏం చేశాడు? తృణీకరించాడు. పో పో తీసుకుపోండి, నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోండి. హేరోదు యేసు ప్రభు వారిని తృణీకరించాడు. పో తీసుకుపోండి, నా దగ్గర అవసరం లేదు, ఇక్కడ పోండి అన్నాడు. హేరోదు యేసు ప్రభువుని తృణీకరించాడు కదా ఇక్కడ. మరి యేసయ్య తృణీకరించబడకుండా ఉండాలంటే ఏం చేయొచ్చో తెలుసా? ఒక్క చిన్న అద్భుత కార్యం చేస్తే చాలు. అక్కడ ఏంటి, భిక్షగాడు అడిగితే యేసు ప్రభు చేశాడండి. ఎవరో తెలియని స్త్రీ వచ్చి అడిగితే చేశాడండి. ఏమి ఆ గుడ్డివాడు బెచ్చిగాడు అడుక్కుంటే అయ్యా నా కళ్ళు అంటే యేసు ప్రభు ఇచ్చాడండి, అద్భుతాలు చేశాడండి. ఒక రాజు మహారాజు అడిగితే చేయలేడా? చేస్తే ఎలా ఉంటుంది తెలుసా? హేరోదు అడగంగానే అద్భుత కార్యం చేస్తే ఎలా ఉంటుంది తెలుసా? హేరోదు తనకన్నా ఒక పెద్ద సింహాసనం వేయించాడు, తనకన్నా చిన్నది కాదు. హేరోదు తనకన్నా పెద్ద సింహాసనం వేసి అక్కడ యేసు ప్రభువుని కూర్చోబెడతాడు. కానీ యేసు ప్రభు దేనికి ఇష్టపడ్డాడు తెలుసా? సింహాసనాలకి అధికారాలకి ఇష్టపడలా, తృణీకరించబడ్డానికి ఇష్టపడ్డాడు. ఆయన తృణీకరించబడ్డాడు అంటే తృణీకరించబడకుండా బతకడానికి యేసయ్యకి ఆస్కారం ఉంది. కానీ ఏది మంచో అటే నుంచున్నాడు యేసయ్య. అందుకే ఆయన తృణీకరించబడ్డాడు. అంటే ప్రవచనాలు నెరవేర్పు కొరకు ఆయన తృణీకరించబడ్డానికి ఆయనకి ఇష్టమైంది. రెండో విషయం చూద్దాం, ఎందుకు యేసుక్రీస్తు వారు తృణీకరించబడ్డారు అంటే యోహాను సువార్త ఏడో అధ్యాయం పదిహేనో వచనం. యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లా వచ్చునని చెప్పుకొనిరి. యేసుక్రీస్తు మాటలను బట్టి ఆయన తృణీకరించబడ్డాడు. యేసు ప్రభు చెప్పే మాటలను బట్టి యేసు ప్రభు తృణీకరించబడ్డాడు. అక్కడున్న శాస్త్రులు కానీ, ప్రధానులు కానీ, ప్రధాన యాజకులు కానీ, యూదా మత ప్రవిష్టులు కానీ, వీళ్ళందరూ కూడా కూడుకుని ఏమనుకున్న వాళ్ళు తెలుసా? అరే చదువులేనోడికి చదువుకోలే యేసు ప్రభు, మరి ఇంత జ్ఞానం ఎక్కడ వచ్చింది? ఆల్రెడీ చిన్నప్పుడే ఎదిగారండి వాళ్ళు. చిన్నప్పుడే యేసుప్రభు దేవాలయంలో పన్నెండు సంవత్సరాల దేవాలయంలో మూడు రోజులు అక్కడ ఉండగా వారందరూ పిచ్చోళ్ళు అయిపోయారు యేసుప్రభు మాటలకి. ఇంత చిన్న పిల్లవాడు ఇంత జ్ఞానం ఎలా మాట్లాడుతున్నాడు అని. ఇప్పుడు పెద్ద అయ్యాకేమో అది అలా ఒప్పుకోలేకపోతున్నారు. యేసుప్రభు మాట్లాడే మాట బండలాంటి హృదయాలను మారుస్తుంది, జీవితాలను మారుస్తుంది, బతుకుని చక్కబరుస్తుంది. ఆ మాటను చూసి ఈ గొప్పవారందరూ ఆనాటి కాలంలో గొప్పవారుగా పేరుగాంచి మేము గొప్పగా మాట్లాడతాం అనుకున్న వారందరూ కూడా యేసుప్రభుని తృణీకరిస్తున్నారు. ఏ నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు వద్దు మాకు, నువ్వు గొప్పగా మాట్లాడుతున్నావు మాకు వద్దు, ఏ నీకు చదువు లేదు అంటాడు ఒకడు, నువ్వు బాగా మాట్లాడు మంచి మాట్లాడుతున్నావు వద్దు అంటాడు. రెండు శిష్యులు సైతము ఆ రోజు శిష్యులు సైతం కూడా ఇంత కఠినమైన మాట ఎవడు వినగలడు? మంచి మాటలు కఠినంగా ఉంటాయి, మంచి మాటలు కఠినంగా ఉంటాయి. మంచి మాటలేనండి, మంచి మాట్లాడుతుంటే మనుషులకి ఇష్టం లేదండి ఈ రోజున. అదే చెడు మాట్లాడండి, చెప్పుడు మాటలు మాట్లాడండి, లేనిపోని కలిపిన కథలు చెప్పండి, చెవులు ఎలా వింటారండి? నిజం. నువ్వు ఎవరి గురించైనా తప్పుగా చెప్తున్నావు అంటే చెవులు రెక్కబుచ్చి అంటారు. అదే మనం మంచిగా బతకాలంటే ఎవరు ఏంటండి? పది మంది తాగుబోతులు ఉన్నారనుకో, అందులో ఒకడు కూర్చుని ఒరే తాగొద్దురా, ఒరే ఇలా తాగొద్దురా అంటాడే, వాళ్ళు ఏమంటారు తెలుసా? బాటిల్ ఇచ్చుకొని బుర్ర పగలు కూడా ఎత్త పోతావా లేదా అంటారు.
ఏ మంచి మాటలు కుదరవు, ఎందుకంటే వాళ్ళు తప్పుపోతులు కాబట్టి. అంటే యేసుక్రీస్తు వారి మధ్యలోకి వచ్చి మంచి మాటలు చెప్తుంటే వాళ్ళు ఉడికిపోయే వాళ్ళు యేసుప్రభుని చూసి. అందుకే యేసుప్రభుని వారు తృణీకరించారు. శాస్త్రులు, పరిసయ్యులు, వాళ్ళు మనుషులు కూడా. ఒక ధనవంతుడు యేసు దగ్గరికి వచ్చాడు. లూకా సువార్త పద్దెనిమిది ఇరవై మూడులో అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసుప్రభు దగ్గరికి ఒక ధనవంతుడు వచ్చి, అయ్యా నేను నీ శిష్యుడిగా ఉంటా, నీ వెనకాల వస్తా. యేసుప్రభు అన్నాడు, నీ తల్లిదండ్రులు చూడు బాగా, లేదా నేను చూస్తున్నా, ఇలా సాయం చేయి, నేను చేస్తున్నా, నీ వెనకాల వస్తా అన్నప్పుడు యేసుప్రభు అన్నాడు, నా వెనకాల వచ్చేలాగైతే నీ ఆస్తిలో అమ్మేసి నా వెనకాల రా అన్నాడు. అమ్మా ఇంత ఇంత గొప్ప మాట, ఇంత ఎలాంటి మాట నాకు వద్దు అని చెప్పి వాడు వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంట. తిట్టుకుంటూ యేసుప్రభుని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడంట. చూడండి యేసు ఏం చెప్పాడు అక్కడ? ఆయన యేసు వెనకాల వస్తా, డబ్బు ఎందుకండి, ధనం ఎందుకండి, ధనాన్ని ఎందుకండి? యేసైని వెంబడిస్తే పౌలు వదిలేదా సమస్తాన్ని వదిలేసి రావచ్చు. లేదు, కొన్ని మాటలు మనకి ఈ రోజున మార్చబడే మాటలు కఠినంగా ఉంటాయి. మంచి మాట్లాడితే లోకం ఇష్టపడదండి, తృణీకరిస్తుంది. మీ బంధువులందరి మధ్యలో నువ్వు కూర్చుని మరి నిజం మాట్లాడు, నిజాలు మాట్లాడు, నిన్ను తృణీకరిస్తారు. అబద్ధాలు మాట్లాడకంటే నిజాలు చెప్తూ ఉండు, ఈ లోకం నిన్ను తృణీకరిస్తుంది. నీ చుట్టూ ఉన్న వారితో నువ్వు నిజాలు మాట్లాడు, వారు నిన్ను తృణీకరిస్తారు. చాలా మంది అండి నిజం మాట్లాడగలిగితే ఈ లోకం తృణీకరిస్తుంది. ఎవరో ఒకరు వచ్చారు, నీకు భోజనం పెట్టారు, ఎలా ఉందని చెప్పాలా? బాగోపోతే బాగోలేదని చెప్పాలి. ఎవరో పెళ్లి బట్టలు కొనుక్కున్నారు, అడుగుతారు బంధువుల్లో, బాగుంటే బాగుందని చెప్పాలి, లేకపోతే ఇదేంటో ఓల్డ్ ఫ్యాషన్ కొనుక్కున్నాం అనాలా. నిజం మాట్లాడితే ఈ లోకం విరుద్ధం కదా. ఒకవేళ ఈరోజు నువ్వు తృణీకరించబడుతున్నావంటే నువ్వు సరైన దారిలోనే ఉన్నావు. నువ్వు తృణీకరించబడుతున్నావంటే నువ్వు నిజాలు మాట్లాడుతున్నావు అని అర్థం. ప్రియ క్రైస్తవుడా, యేసుక్రీస్తు వారు తృణీకరించబడ్డాడు ఆయన మాటల ద్వారా. మంచి మాట్లాడితే లోకానికి ఇష్టం కాదు. ఒకవేళ ఈ రోజు నువ్వు తృణీకరించబడుతున్నావంటే సంతోషించు, ఎందుకంటే నువ్వు సరైన దారిలో ఉన్నావు, మంచి మాట్లాడుతున్నావు, అబద్ధాలు మాట్లాడతలేదు, నిజాలు మాట్లాడుతున్నావు అని. క్రీస్తు తృణీకరించబడిన వాడైన, ఎందుకంటే ప్రవచనాలు నెరవేర్పు కొరకు తను తను తగ్గించుకున్నాడు. రెండో విషయాన్ని మనం ఈరోజు చూస్తాం, ఆయన మాటలు మంచి మాటలు చెప్తే. ఈరోజున ఉదయం రోడ్డు మీద నుంచి మంచి చెప్పండి, అమ్మా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, మీ చుట్టుపక్కల ప్రాంతాలను సరి చేసుకోండి అండి, మంచిగా సరిదిద్దుకోండి, ఇంటిని జాగ్రత్తగా క్షేమంగా ఉండమంటే ఎవడన్నా వింటాడా? ఎవరన్నా వింటామా? ఆ దారిలో ఆడి పిచ్చెక్కిందేట్రా, పని లేదేట్రా అనుకుంటాం. అదే రోడ్డు మీద నుంచుని ఆడి భూత కథలు చెప్తుంటే, లేకపోతే గొడవ ఆడుకుంటే, కొట్టుకుంటుంటే మొత్తం ఈ రోడ్లన్నీ జామై మరీ చూస్తారు అక్కడ, ఏమైంది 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 ప్రపంచం అంటే. యేసు ప్రభు మంచి మాట్లాడాడు.
అది ఈ లోకం తృణీకరించడానికి కారణమే. ఈ రోజున మరొకసారి చెప్తున్నాను, నువ్వు ఈ లోకంలో ఎవరి చేతనో తృణీకరించబడుతున్నావు అంటే నీ మంచి మాటలను బట్టి బాధపడకు. ఎందుకంటే తృణీకరించబడిన వారిని సైతము దేవుడు తృణీకరించడు. ఈ లోకంలో ఎవరు నిన్ను తృణీకరించినా ఆయన నిన్ను తృణీకరించడు. నీ మాటలే నీ జీవితానికి సాక్ష్యం. మరొకసారి చెప్తున్నాను, నువ్వు మాట్లాడే మాటే నీ జీవితానికి సాక్ష్యంగా నిలబడతావు. జాగ్రత్త. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి తృణీకరించబడిన యేసులోనే. ఈరోజు రెండు విషయాలు విన్నాం. ఆయన తగ్గింపు కలిగి ప్రవచనాలు నెరవేర్పు కొరకు తృణీకరించబడిన వాడిగా ఇష్టపడ్డాడు. ఆయన మాటలు బట్టి ఆయన తృణీకరించబడిన వాడే. ఈ రోజున ఏ మాటైనా నిన్ను గద్దించేలాగా దేవుని వాక్యం ఉంటే, పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఏ మాటను నిన్ను కొంచెం కఠినపరిచేలాగా నీ హృదయాన్ని తగిలేలాగుంటే అది దైవజనుడు నీ కోసం చెప్పిన వాక్యం కాదు. లేకపోతే దేవుడు నిన్ను టార్గెట్ చేస్తా అంటే టార్గెట్ చేసి చెప్పారంటారు కొంతమంది పాస్టర్లు. అది కాదు, నీ బ్రతుకు మార్చడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం ఎప్పుడు బుజ్జగించేది కాదు, సరిచేసేది కాదు. ఎక్కువ శాతం బైబిల్లో సరిచేసే వాక్యాలే ఉంటాయి. దేవుని మాట మంచి మాట, అందుకే ఆయన తృణీకరించబడ్డాడు. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, రేపు దినాన్ని చూసుకుందాం. వందనాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి, మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.